హాయ్ మామా, నేను మీ గోచి స్టార్ని. మామ, మీకోసం వీడియోలు తీయడానికి మా హీరోయిన్ రెడీ అయ్యారు, వెళ్ళి చూద్దాం రండి. అబ్బో హీరోయిన్ గారు, అబ్బా ఏం అందంగా ఉన్నారు మ్మ్.
Hi friends, hi hi hi
హీరోయిన్ గారు, నా దిష్టే తగులుతుంది హీరోయిన్ గారు.
hi friends.
మీ ఫ్యాన్స్ కూడా దిష్టి పెడతారు, ఆ? అలా అందంగా తయారయ్యారు. ఆ?
ఇప్పుడు
మాట్లాడండి, ఏమైనా మాట్లాడాలంటే ఫ్యాన్స్తో.
హాయ్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడు వీడియోలు తీయబోతున్నాం.
ఆ.
మరి మీకోసమే మిమ్మల్ని సంతోష పెడతానికి ఈ వీడియోలు తీయబోతున్నాం.
ఆ. ఆ.
కనుక మీ ఆదరణ, మీ
ఆ. సపోర్టు, ఫాలోవర్సు
సపోర్టు, ఫాలోవర్సు అన్నీ మీ ఉంటే, మీరు చేస్తేనే మాకు హుషారుగా ఉంటుంది, మేము చేస్తానికి బాగుంటుంది.
హుషారుగా. అబ్బా చూడండి ఫ్రెండ్స్, ఇంత అందమైన హీరోయిన్ చెప్పారు.
ఫ్రెండ్స్,
ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి ప్లీజ్.
సపోర్ట్.
బాయ్ మామా. ఆ, చెప్పు మామూలుగా చెప్పు.
బాయ్ మామా, బాయ్ మామా.
ఆ, ఓకే.